Sangareddy జిల్లా కంగ్టి మండల కేంద్రంలో వినూత్న సంఘటన చోటు చేసుకుంది. జాతరకు తన తాతతో కలిసి వచ్చిన 10 సంవత్సరాల వినయ్ రెడ్డి అనే బాలుడు జాతరలోని ఒక బొమ్మ షాప్ వద్ద 300 రూపాయలకు హెలికాప్టర్ బొమ్మ కొన్నాడు. అయితే అది ఎగరకపోవడంతో వాపసు వెళ్లి మరొకటి తీసుకున్నాడు. రెండవది, మూడవదిగా తీసుకున్న బొమ్మలు కూడా పనిచేయకపోవడంతో షాప్ యజమానిని అడగ్గా అతను కోపంగా స్పందించాడు. దీంతో బాధపడిన బాలుడు తాను మోసపోయానంటూ నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. బాలుడి హానెస్ట్ ఫిర్యాదుతో స్పందించిన ఎస్ఐ ఒక కానిస్టేబుల్ను జాతరకు పంపించాడు. అయితే అప్పటికే బొమ్మ షాపు యజమాని జాతర నుండి వెళ్లిపోయాడు. ఆపై బాలుడి తాతను పిలిపించి బాలుడిని సముదాయించి ఇంటికి పంపించినట్లు పోలీసులు తెలిపారు. చిన్నారిలో న్యాయం కోసం చేసిన ప్రయత్నం అందరినీ ఆకట్టుకుంది.
సార్.
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్.
ఏమైంది?
ఎగురకొస్తుంది సార్.
రిటర్న్ ఇస్తే ఏమంటావు?
ఆ?
ఏమో మొత్తం చెప్పు కదా. రిటర్న్ ఇస్తే ఏమైంది? రిటర్న్ ఇస్తే ఏమంటావు?
సార్, నా మూడు కలర్లు చేంజ్ చేసిండు సార్. ఇంకొకసారి రాకన్నారు సార్.
లేదా?
ఎగురుతా అని చూపెట్టిండా నీకు?
లేదు సార్, సార్ కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అదే ఎగురుతలేదు అని.
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు?
ఆయన మీద, ఆ దుకాణం మీద.
షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగరకొస్తుంది. అలా చూస్తుంది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్.